హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రేషన్ కార్డుల కోసం అయితే వాళ్ళకి మరోసారి శుభవార్త చెప్పడం అయితే జరిగింది సీఎంగా రేవంత్ రెడ్డి గారు. మన తెలంగాణలో ఇప్పటి నుంచి కొత్త రేషన్ కార్డు అయితే వస్తున్నాయి. అది కూడా ఎవరికి వస్తుందని మనం అయితే తెలుసుకుందాం. సో పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో మీకు అయితే ఇస్తున్నాను కాబట్టి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే అర్హత ఉంటే ఎవరైనా సరే రేషన్ కార్డు అయితే ఇప్పుడైతే అప్లై అయితే చేసుకుని మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఇప్పటికే 90 లక్షల దాకా అయితే రేషన్ కార్డులు ఉన్న విషయం మీకు తెలిసిందే కదా. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి వచ్చిన తర్వాత నుంచి కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య 15 లక్షల వరకు అయితే చేరడం అయితే జరిగింది. సో వీళ్ళందరికీ వచ్చేసి మనకైతే మన తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డు పొందిన అలాగే పొందాల్సిన వాళ్ళు మొత్తంగా చూసుకుంటే దాదాపు 1 కోటి పైన అయితే ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి మనకైతే అక్టోబర్ 1 నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా డిజిటల్ కార్డు ఏదో ఇస్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. పూర్తిగా అప్డేట్ అయితే మనకైతే 1వ తారీఖు నుంచి అక్టోబర్ నుంచి ఈ రేషన్ కార్డులు అనేది మార్పులు అయితే చేసేస్తున్నారు. దాంతోపాటు రేషన్ కార్డు ఉంటే మీరు ఎక్కడైనా సరే మీ సరుకులు అనేది మీరైతే తీసుకోవచ్చు. డీలర్ షాప్స్ ఉంటాయి కదా, సో ఎక్కడైనా సరే మీరైతే మీకు కావాల్సిన ఏదైతే సరుకులు ఉందో సో మీ సొంత ఊరు కాకుండా ఎక్కడైనా మీరైతే తీసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో డీలర్ షాప్లో పూర్తి డిజిటల్తో వర్క్ అయితే నడుస్తుంది కాబట్టి మొత్తంగా చూసుకుంటే ఇది ఒక మంచి శుభవార్త అనుకోవచ్చు మన తెలంగాణ ప్రజలకి. సో మీరులో ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే చేసుకోండి, మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి మిస్ కాకుండా మీరైతే దీన్ని అయితే వినియోగించుకుంటే మీకు కావాల్సిన సరుకులు ఏదైతే ఉందో మీకు అయితే మీ దగ్గరలో ఉన్న ఏదైతే స్టోర్ ఉంటుందో అక్కడ నుంచి మీరైతే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఓకేనా? Thank you for watching friends. జై హింద్.